ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నెల్లూరు జిల్లాలో కలపాలని డిమాండ్ చేస్తూ తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో షాదీ మంజిల్లో రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ఎన్జీఓలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రైవేట్ ప్రభుత్వ టీచర్స్ అసోసియేషన్లు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు తమ అభిప్రాయాలను వెల్లబుచ్చారు. గూడూరును తిరుపతి జిల్లాలో ఉంచడం వల్ల ఇబ్బందులు పడుతున్నామని, గూడూరును నెల్లూరు జిల్లాలో కలపాలని డిమాండ్ చేశారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు, నారా లోకేష్ ఇద్దరు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని పక్కన పెట్టడం దారుణమని వాపోయారు. నెల్లూరు జిల్లాలో కలిపే వరకు పోరాటం కొనసాగిస్తామని వెల్లడించారు. భవిష్యత్ కార్యాచరణ కోసం జేఏసీ ఏర్పాటు చేశారు.
చెప్పాల్సిందిగా రెండు మాటలు చెప్పిన తర్వాత యాక్ట్ చేసే విధంగా మేము మాట్లాడాయి. ఎన్జిఓ రాష్ట్ర కార్యదర్శి శ్రావణ్ గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
కామ్రేడ్ స్వర్గీయ రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో జేఏసీ ఏర్పాటు
యాక్ట్ చేసే విధంగా మేము మాట్లాడాయి. ఎన్జిఓ రాష్ట్ర కార్యదర్శి శ్రావణ్ గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
ఇటువంటి మిత్రులకి అందరికీ నమస్కారం. ఇప్పుడే మిత్రుడు సునీల్ చెప్పినట్టు మనం ఎంతకాలం నెల్లూరు జిల్లాకి, తిరుపతి జిల్లాకి వాళ్ళని వీళ్ళని బతిమలాడే కన్నా మనకి అంటూ ఒక జిల్లా ఏర్పడిస్తే మన గూడూరు పరిసర ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతాయని చెప్పి ఆశిస్తున్నాను. ఇది లేని పక్షంలో తిరిగి గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపాలని చెప్పి నేను ఈ సమావేశం ద్వారా విన్నవించుకుంటున్నాను. మరీ ముఖ్యంగా జేఏసీ ఫామ్ చేయాలని చెప్పి ముందు జేఏసీ ఫామ్ చేస్తే బాగుంటుంది. గతంలో మీకు అందరూ తెలుసు, మనం సమైక్య ఉద్యమం ఎలాగా మనం ముందు తీసుకెళ్ళామో ఆ విధంగానే ఒక కార్యాచరణ చేసి, గతంలో ఏంటంటే మనం రాష్ట్రం విడిపోకూడదని చెప్పి మనం కోరుకున్నాము. ఇప్పుడు ఏంటంటే ప్రత్యేక జిల్లా కావాలని చెప్పి కోరుకుంటున్నాం. అది లేని పక్షంలో గూడూరుని నెల్లూరు జిల్లా అని చెప్పి కాపాలని చెప్పి ముఖ్యంగా కోరుకుంటున్నాను. Thank you, thank you.
ఈ సభాముఖంగా వారికి కూడా నివాళులర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా నేను తెలియపరుస్తున్నాను. తర్వాత మా ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు, ఒక ప్రభుత్వ పాలనలో మానవ వనరులు ఎంత అవసరమో అభివృద్ధి దిశలో కూడా మా యొక్క సహకారం అంతే ఉంటుంది. శ్రీకృష్ణ విభజన, వారు శ్రీకృష్ణ కమిటీ చేసినటువంటి విభజన సమయంలో అధికార వికేంద్రీకరణ జరగాలి అని చెప్పేసి ఆ రోజు వారు తీర్మానం చేశారు. దాని ప్రాతిపదిక మీద 14లో రాష్ట్ర విభజన జరిగింది. అదే విభజన అంశాన్ని దృష్టిలో పెట్టుకొని వస్తున్నటువంటి పాలకులందరూ కూడా విభజన చట్టంలో కొన్ని మార్పులు చేసుకుంటూ వచ్చి ఈ జిల్లా స్థాయి వాటిని కూడా మారుస్తూ ఉన్నారు. ఈ మార్చడం వల్ల మాకు ప్రభుత్వ ఉద్యోగస్తులైనటువంటి మాకు చాలా అభ్యంతరాలు, చాలా తీవ్ర మనోవేదన గురవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి నెల్లూరుకి మా ఉద్యోగస్తులు వెళ్ళి రావాలంటే ఉదయం 10:30కి వాళ్ళు హాజరు చేసుకొని నెల్లూరు కలెక్టరేట్ కానీ ప్రాంతీయ అధికారి కానీ వెళ్ళి పని చూసుకుని మధ్యాహ్నం 3 గంటలకు వారు వచ్చి గూడూరులో రిపోర్ట్ చేస్తూ ఉన్నారు. మేము గూడూరులో డివిజన్లో రెవెన్యూ డివిజన్ ఉన్నటువంటి అన్ని ఆఫీసులు మేము మా యొక్క అసోసియేషన్ తరఫున తిరిగినప్పుడు వారు చెప్తున్న బాధ ఒకటే, మాకు చాలా ఇబ్బందిగా ఉంది. తిరుపతి వెళ్ళిన తర్వాత ఉదయం వెళితే సోదరులు సార్ చెప్పినట్టుగా గూడూరుని చాలా వివక్షగా చూస్తూ ఉన్నారు. రాత్రి 8 గంటలు 9 గంటలు కూడా కలెక్టరేట్ మాకు పనులు కావాలని చెప్పి మా వద్ద చాలా మంది ఎంప్లాయీస్ వాళ్ళ యొక్క గోడ నిలుచున్నారు. ముఖ్యంగా sub registrar department, RTO office, sub treasury department, వీళ్ళందరూ కూడా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్, వీళ్ళందరూ కూడా వారానికి 3 సార్లు వాళ్ళ యొక్క మీటింగ్లు కానీ దేనికైనా తిరుపతి పోవాల్సి వస్తుంది. అదే నెల్లూరులో ఉన్నట్లయితే వారికి చాలా సమయపాలన చాలా తక్కువ ఉండేది. కాబట్టి మేమందరం కోరుకునేది ఏంటంటే ప్రస్తుత పరిస్థితుల్లో మేము మా అసోసియేషన్ తరఫున కూడా మన గౌరవనీయ శాసనసభ్యులకి పక్క రోజే మేము మా సెక్రటరీ గారు కలిసి గూడూరు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ తరఫున ఒక రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి కార్యాలయం కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఉద్యోగస్తుల పట్ల మేమందరం ఎన్నోసార్లు మేము స్థానిక ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. వారు కూడా స్థానికంగా చాలా సానుకూలంగా స్పందించి అసెంబ్లీలో 2-3 సార్లు కూడా వారి యొక్క గళాన్ని విప్పున్నారు. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే ప్రస్తుతానికి ఈ విభజన జరిగింది, జరగబోతుంది అనే దానికన్నా మమ్మల్ని ఫస్ట్ ఉద్యోగస్తులు ప్రశాంతంగా పనిచేసేదానికి నెల్లూరు అంతర్భాగం చేసుకుంటే తర్వాత ఈ దుగరాజపట్నం పోర్టు, ఈ డెవలప్మెంట్ అనేది అంటున్నారు నైసర్గిక స్వరూపం కాబట్టి అవి పెరిగిన తర్వాత నిదానంగా గూడూరు జిల్లా చేయడానికి మేమందరం కూడా సహకరిస్తాం. అదేవిధంగా పెద్దలు చెప్పినట్టుగా గూడూరులో జరిగేటువంటి ఎటువంటి కార్యక్రమాలు కూడా మా ఉద్యోగస్తుల పక్షాన మేమందరం కూడా మద్దతు తెలియపరుస్తూ మేము కూడా ప్రత్యక్షంగా పాల్గొంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి
ధన్యవాదాలు. మనం గతంలో చూసాము, ఈ ఒక ప్రభుత్వం ఏంటంటే పార్లమెంటునంతా కూడా ఒక జిల్లా చేసి 13 పార్లమెంటుని కూడా 26 జిల్లాలుగా ఈరోజు ఏర్పాటు చేశారు. ఆ సందర్భంలోనే మనం ఏంటంటే గూడూరుని ఈ తిరుపతిలో కలిపినందువల్ల ఆ సందర్భంలో మనం చాలా బాధలు పడ్డాం. ఆ రోజు కూడా అనేక ఉద్యమాలు జరిగాయి. ఆ ఉద్యమాలన్నింటిలో కూడా మనం అందరం కూడా కలిసి ఈ గూడూరు నియోజకవర్గాన్ని కలిపితే నెల్లూరులోనే కలపాలనే ఆలోచనతో మనం అంతా కూడా ఆ రోజు ఒక పోరాటం.
చేశారు. కానీ ఆధార భూమితో ఇది అన్ని కొనసాగుతున్న సందర్భంలో ఎన్నికలు రావడం జరిగింది. ఆ ఎన్నికల్లో మన ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆ తర్వాత లోకేష్ గారు కానీ, వాళ్ళిద్దరూ కూడా ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి బాధలని మన ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయబోయే సునీల్ కుమార్ వివరించినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు కూడా ఏంటంటే స్పందించారు. మేము ఖచ్చితంగా వీళ్ళు అవకతవకలుగా చేశారు, ఇక్కడే కాదు ఈ రాష్ట్రం అంతా చేశారు, వాటన్నింటినీ కూడా మేము సవరించి ఈ గూడూరిని ఖచ్చితంగా నెల్లూరులోనే కలుపుతాము అని మీకు ఆ రోజు వాగ్దానాలు చేశారు. అయితే ఆ వాగ్దానాల ప్రకారం గూడూరు ప్రజలంతా కూడా ఎదురు చూశారు. ఆ ఎదురు చూసే క్రమంలో వాళ్ళు దీన్ని ఏంటంటే గత నెలలో ఈ నెలలో ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి వాళ్ళు చేసిన దీనికి కమిటీని కూడా వేశారు. ఆ కమిటీ వచ్చినప్పుడు కూడా మేము కూడా సిపిఐగా మేము కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది.